మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం ఈ దిన మన ధ్యానాంశంగా ఉన్నది. మోషే నాయకత్వం తరువాత ప్రజలు దేవునికి వ్యతిరేకంగా తప్పిపోతారని మోషే బాధపడ్డాడు. దేవుడు కూడా అదే ఆలోచన చేశాడు. అయితే వారు త్రొటిల్లిన ప్రతిసారి వారి నోట వినపడుతున్న పాట వారి పైన సాక్షార్థముగా ఉండి పశ్చాత్తాప హృదయం కలగజేసి దేవుని తట్టు వారు తిరగాలన్నది దేవుని యొక్క ఆలోచన. అందుకొరకు మోషే ఒక కీర్తన రాసి ఇజ్రాయేలుకు నేర్పిస్తున్నాడు. ఆ కీర్తన అంతా ఈ 32వ అధ్యాయంలో రాయబడింది. ప్రారంభ వచనంలో అంటున్నాడు, ఆకాశమండలమా చెవియొగ్గుము, నేను మాట్లాడుదును, భూమండలమా నా నోటి మాట వినుము. ఆకాశమా ఆలకించుము, లేదా భూమి చెవియొగ్గుము అనగానే తన పిల్లలు తన మాట వినట్లేదని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వాటితో మాట్లాడి వాటిని వారి మీద సాక్షిగా పెడుతున్నాడు. యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనం చూస్తాం కదా, 2వ వచనంలో యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లల్ని పెంచి గొప్పవాడిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు అని. ఇంకా స్పష్టంగా చెప్పాల్సి వస్తే యిర్మీయా గ్రంథంలో 6వ అధ్యాయంలో 19వ వచనంలో, భూలోకమా వినుము, ఈ జనులు నా మాటలు వినకున్నారు, నా ధర్మశాస్త్రమును విసర్జించుచున్నారు, గనక తమ ఆలోచనలకు ఫలితమైన కీడు నేను వారి మీదకి రప్పించుచున్నాను. తన పిల్లలు తన మాటలు విననప్పుడు ఆయన ఆకాశముతో భూమితో మాట్లాడుతూ వాటికి బోధ చేస్తూ వారి మీద వాటిని సాక్షిగా పెడుతున్నాడు. అయితే ఇక 3, 4 వచనాల్లో దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క మహత్యాన్ని, ఆయన నిర్దోషత్వమును, ఆయన నీతిని వివరిస్తూ రాస్తున్నాడు. దేవుని యొక్క ప్రజలకు ఆయన మహాత్యము, ఆయన పరాక్రమం కలిగిన ప్రభావము, ఆయన ఘనత వారికి అర్థమవ్వాలి. ఆయనదే రాజ్యమని, ప్రజలందరి మీద ఆయనే అధిపతిగా ఉన్నాడని, సమస్తమును ఏలువాడు, బలము పరాక్రమము ఆయనదని. అంటే మోషే రాసిస్తున్న ఈ పాటలో దేవుని ప్రజల యొక్క తిరుగుబాటు, దేవుని యొక్క ఉగ్రత తీర్పు, దేవుని ప్రజల యొక్క పశ్చాత్తాపం, ఇలా చాలా కన్స్ట్రక్టివ్గా ఉంది. మరి చూడండి, 5, 6 వచనాల్లో మొదటి వచనంలో ఆకాశమా భూమి విను అంటున్నాడు. 3, 4 వచనాల్లో దేవుని యొక్క గొప్పతనాన్ని వారి జ్ఞాపకం చేస్తున్నాడు. 5, 6 వచనాలు ఏమంటుంది? ప్రజల యొక్క తిరుగుబాటు.
ముందు అధ్యాయంలో ద్వితీయోపదేశకాండం 31లో 29 చూస్తే, ఏలయనగా నేను మరణమైన తర్వాత మీరు బొత్తిగా చెడిపోయి నేను మీకు ఆజ్ఞాపించిన మార్గమును తప్పుదురనియు ఆ దినముల అంతమందు కీడు మీకు ప్రాప్తమగుననియు నేను ఎరుగుదును. మీరు చేయు క్రియల వలన యెహోవాకు కోపం పుట్టించినట్లుగా ఆయన దృష్టికి కీడైన దాన్ని మీరు చేయుదురు. బొత్తిగా మీరు చెడిపోతారు అంటున్నాడు. గతంలో చూసిన అనుభవాలు ఉన్నాయి గనక, అంటే ఏమాత్రము కాస్త అవకాశం ఉన్నా క్షమించి బాగు చేద్దామనే దానికి వీలు లేకుండా బొత్తిగా చెడిపోవటం. ఈ ద్వితీయోపదేశ ఖండం 32వ అధ్యాయంలో 17వ వచనం నుండి 21వ వచనం వరకు కూడా ప్రజల తిరుగుబాటు గురించి రాయబడింది. అయితే దేవుని ప్రజలు దేవుని పైన తిరగబడిన ప్రతిసారి తనకి ఇష్టమున్నా లేకపోయినా తన ప్రజలను తన వైపుకు మళ్లించాలి కనుక తప్పకుండా వారిని శిక్షల గుండా నడిపించాల్సిందే. ఇంకా మనిషి ఎలా గుణపరచబడతాడు? ఓ విద్యార్థి చక్కగా క్రమశిక్షణ కలిగి నేర్చుకునేందుకు టీచర్ బెత్తం అన్నట్లుగా, కుమారుణ్ణి శిక్షించేందుకు తండ్రి బెత్తం అన్నట్లుగా, తనకు నష్టం మనసు కష్టం అనిపించినా ఆయన శిక్షించక తప్పదు, లోబరచక తప్పదు. అందుకే 22వ వచనం నుంచి 27వ వచనం వరకు దేవుని యొక్క తీర్పులు, ఆయన కోపం మనం చూస్తాం. కానీ ఒక మంచి మాట ఏంటంటే ఆ ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయంలో 28 నుండి 38 వచనాల వరకు యోచించమని, పశ్చాత్తాపడమని ఒక మాట. మీరు 29వ వచనం చూడండి. వారు జ్ఞానం తెచ్చుకొని దీన్ని తలపోసి తమ కడవరి స్థితి యోచించుట మేలు. జరుగుతున్నటువంటి కీడంతటికి కారణం ఏంటని యోచించడం అనేది, యోచించి పశ్చాత్తాపడి దేవునితో తిరగడం అనేది చాలా అద్భుతకరమైన విషయం. ఆయన అంటాడు, అయ్యో నా ప్రజలు నా మాట వినినెడల, ఇజ్రాయేలు నా మార్గము అనుసరించినట్ల ఎంత మేలు. అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను అణగద్రొక్కుదును, వారి విరోధులను పడగొట్టుదును. యెహోవాను ద్వేషించువారు వారికి లొంగుదురు, వారి కాలము శాశ్వతముగా ఉండును. అది శ్రేష్టమైన గోధుమలు అనుగ్రహించి నేను వారిని పోషించేదను, కొండ తేనెతో నేను తృప్తిపరిచేదను. ఇవన్నీ కూడా కీర్తనకారుడు రాస్తున్నాడు 21వ కీర్తనలో. దేవుని మాట వింటూ దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు మేలు కలుగుతుందని ఎరిగి ఉన్నాం. కాస్త దేవునికి దూరం అయితే శత్రు విర్రవీగి మీద పడతాడు, హాని కలుగుతుంది, నష్టపోతున్నాం అని ఎరిగి ఉన్నాం. అయినా పలుమార్లు మళ్ళీ తప్పిపోవడానికి కారణం ఏంటి? ఇలాగా ఈ పాటలో దేవుని యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ, ప్రజల యొక్క తిరుగుబాటును జ్ఞాపకం చేస్తూ, దేవుని కోపము ఉగ్రతను ఎలా అనుభవిస్తారో, ఎలా తట్టుకోలేరో వాళ్లకు ఆ పురికొల్పుతూ, పశ్చాత్తాపముతో ఆయన తట్టు తిరగడం మంచిదని, దేవుని మాట వింటే మీకు క్షేమం కలుగుతుందని బోధిస్తూ, చివరిగా ఇంకా అనేక అంశాలు ఉన్నాయి కానీ మరొక మాట ఏంటంటే దేవుడు తప్ప వేరొక ఆధారము సహాయము లేదన్నట్టుగా చాలా స్పష్టంగా చెబుతున్నాడు ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయంలో 39వ వచనం. ఇదిగో నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడెవడునూ లేడు. ఈ మాటలు మనము సరిగా గ్రహించాలి. గిలాదులో గుగ్గిలం లేదా నా ప్రజలెందుకు స్వస్థత పొందడం లేదు? ఏ వైద్యుడైనా ఎందుకు నిన్ను బాగు చేయలేకపోతున్నాడు? గాయమయ్యింది ఎవరి వల్లనో అయితే డాక్టర్లు వైద్యులు బాగు చేస్తారు. నువ్వు గుణపడాలని, ఆయన తట్టు తిరగాలని, ఆయన దేవుడని తెలుసుకోవాలని, నువ్వు మేలు పొందాలని ఆయన గాయం చేయగా ఎవరు దాన్ని బాగు చేస్తారు? ఆయనే తిరిగి బాగు చేయాలి. ఈ దేవుడు చెప్పినంత స్పష్టంగా సవాలు విసిరినట్టుగా ఎప్పుడు ఏ దేవుడు ఎక్కడ మాట్లాడలేదు. యెషయా 43లో కూడా ఆయన అంటాడు చాలా స్పష్టంగా, నాకు ముందుగా ఏ దేవుడు లేడని, ఏ దేవుడు నిర్మింపబడలేదు, నా తర్వాత కూడా ఏ దేవుడు ఉండడని. అలాగే యెషయా గ్రంథం 45వ అధ్యాయంలో కూడా 6-7 వచనాల్లో కూడా ఇదే మాటలు. వెలుగును అంధకారాన్ని, సమాధానాన్ని కీడును సమస్తము కలగజేయగలిగిన ఏకైక దేవుని నేనే అంటున్నాడు. దేవుని యొక్క గొప్పతనం, ఔన్నత్యం గ్రహించటానికి ఒక చిన్న ఉదాంతం చెబుతాను. రాజు 2వ గ్రంథము 5వ అధ్యాయంలో సిరియా రాజు అయినటువంటి సైన్యాధిపతి అయిన నయమాను అనే ఒకడున్నాడు. అతడు పరాక్రమశాలి, యుద్ధంలో గెలిచాడు. కానీ అతడు కుష్ఠరోగంతో బాధపడుతున్నాడు. ఇజ్రాయెల్ ప్రజల్లో ఉన్నటువంటి ప్రవక్త దగ్గర నా యజమానుడు ఉండాలని కోరుకుంటున్నాను, అతడు బాగుపడతాడని ఒక చిన్నది చెబితే సిరియా రాజు ఒక వర్తమానం, ఒక ఉత్తరాన్ని పంపాడు. ఇజ్రాయెల్ రాజు ఆ పత్రికను చదివి వస్త్రాలు చింపుకొని, చంపుటకు బ్రతికించుటకు నేను దేవుడినా? ఒకని కలిగిన కుష్ఠరోగము మాన్పుమని నా యొద్దకు ఇతడు పంపుట ఎలా? నాతో కలహమునకు కారణం అతడు ఎట్లు వెతుకుతున్నాడో మీరు ఆలోచించుకొనుడి. అయితే రాజు వస్త్రాలు చింపుకున్నాడని ప్రవక్త విన్నప్పుడు రోషము కలిగిన దేవుని ప్రవక్త పలుకుతున్న మాట వినండి. ఇజ్రాయేలు రాజు తన వస్త్రమును చింపుకొనిన సంగతి దైవజనుడైన ఎలీషాకు వినపడినప్పుడు, నీ వస్త్రములు నీవెందుకు చింపుకొంటివి? ఇజ్రాయేల్లో ప్రవక్త ఒకడున్నాడని అతనికి తెలియబడినట్లు అతని నా యొద్దకు రానిమ్ము అని రాజునకు వర్తమానం చేశాను. ఎంత అద్భుతం అండి, ఎంత రోషం అండి. ప్రవక్త ధైర్యానికి కారణం ఏంటి? రాజేమో వస్త్రాలు చింపుకొని భయపడుతున్నాడు, ప్రవక్త ఏమో ఎందుకు నువ్వు వస్త్రాలు చింపుకోవాలా? ప్రజల మధ్యలో ప్రవక్త ఉన్నాడని వాడికి కూడా తెలియాలి, నా దగ్గర తీసుకురండి. అతని వెనక ఉన్న దేవుని యొక్క ఔన్నత్యము, సహాయము ప్రవక్త ఎరిగిన వాడుగా ఉన్నాడు.
కీర్తన గ్రంథం 75:7 ప్రకారం ఒకరిని హెచ్చించేవాడు ఆయనే, ఒకరిని తగ్గించేవాడు ఆయనే. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 18వ వచనం ప్రకారము సామర్థ్యం కలగజేయవాడు ఆయనే. ఇలాగ మోషే రాసినటువంటి పాటలో అనేక విషయాలు ఉన్నాయి. ఒక 2-3 విషయాలు మీకు జ్ఞాపకం చేశాను. అలా రాసిన తర్వాత మోషే అంటాడు, ఇది మీకు నిరర్థకమైన మాట కాదు, ఇది మీకు జీవమే. మీరు స్వాధీనపరుచుకుంటకు యొర్దాను దాటిపోతున్న దేశములో దీనిని బట్టి మీరు దీర్ఘాయుష్మంతులు అవుతారు. మోషే రాసినటువంటి ఈ పాటలోని మాటలు వింటున్నప్పుడు మనం కూడా ఆలోచన చేయాలి. ఒకవైపున ఆయన గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని, మరోవైపున ఆయన ఉగ్రత, ఆయన తీర్పును జ్ఞాపకం చేసుకుంటూనే ఏది మన వల్ల జరగదు గనక He is the only help, ఆయన తప్ప మరొక సహాయం మనకు లేదని ఆయనను మాత్రమే హత్తుకొని జీవించుటకు మనం తీర్మానించబద్ధులమై ఉన్నాం. దేవుని దయగలిగిన ఆత్మ సమతలమైన భూమిలో మిమ్మల్ని నడిపించును గాక. God bless you. God bless you.